ఏది ఏమైనా చిరంజీవి గారి రూటే వేరు. ఆయన చేతిలో కత్తి ఉంటుంది, ఆయనే పొడుస్తాడు, కానీ ఆయన చేతికి ఏమీ అంటదు. అలాగే మొన్న జరిగిన గేమ్ చేంజర్ ఈవెంట్లో అల్లు అర్జున్ గారి మీద ఒక కౌంటర్ వేశాడు. చాలాసేపటికి కానీ అర్థం కాలేదు అల్లు అర్జున్కే కౌంటర్ వేశాడు అని. నేను ఎప్పటికీ విర్రవీగలేదు అన్నాడు. అంటే అల్లు అర్జున్ విర్రవీగినట్టే కదా. నేనే నెంబర్ వన్, నేను డ్యాన్సులు బాగా వేస్తాను, నా సినిమాలు బాగా ఆడుతున్నాయి, నేనే నెంబర్ వన్ అని తెలిసినా కూడా నేను సహనంతో ఉన్నాను అన్నాడు. అంటే అల్లు అర్జున్ సహనం లేకుండా రోడ్ షో చేసి మొత్తం అంతా పెంట పెంట చేశాడు అనే కదా దానికి ఉద్దేశం. నేను టాలీవుడ్లో నెంబర్ వన్ నేను ఎప్పుడు విర్రవీగలేదు. ఓ పవన్ కళ్యాణ్ని సాధించాను, ఓ రామ్ చరణ్ని సాధించాను, కాబట్టి ఇప్పుడు నాకు గర్వంగా ఉంది, ఇది చాలు నాకు అన్నట్లుగా మాట్లాడాడు. అంటే పరువు ప్రతిష్టలకి మా అన్నయ్య దేవుడు, రామ్ చరణ్ నా తమ్ముడు అని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మీరు విన్నది కరెక్టే, రామ్ చరణ్ నా తమ్ముడు లాంటివాడు అని అన్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఇలా పరువు చిరంజీవి గారిని నిలబెట్టే ప్రయత్నం రామ్ చరణ్ కానీ పవన్ కళ్యాణ్ కానీ చేశారు. మరి అల్లు అర్జున్ అలా చేయలేదు కదా. కోర్టు పోయి నంద్యాలకు వెళ్ళాడు పదకొండో తారీఖు శిల్పా రవిచంద్రారెడ్డికి సపోర్ట్ ఇవ్వడానికి. అప్పుడే నాకు అర్థమైంది వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుంది అని. కట్ చేస్తే నేను అలా విర్రవీగలేదు, అనుకోతో ఉన్నాను, తగ్గి ఉన్నాను అని చెప్పాడు. అంటే అల్లు అర్జున్ తగ్గకుండా ఐకాన్ స్టార్ అని ఇక్కడ వైట్ కలర్ టీషర్ట్ మీద రాసుకొని ప్రొడ్యూసర్లందరినీ తెలంగాణ ముఖ్యమంత్రి దగ్గర అడుక్కుతినలాగా చేసి, తెలంగాణలో టికెట్స్ హైక్స్ లేకుండా, బెనిఫిట్ షోస్ లేకుండా, తె తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అంటే ఒక విలువలేని మనుషులతో మాటలు పడి ఇంత నానా యాగి చేసింది అల్లు అర్జునే. కాబట్టి కర్ర విరగకుండా పాము సావకుండా ఒక రేంజ్లో కౌంటర్ ఇచ్చాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. చాలా ఈజీగా అర్థమైపోతుంది అక్కడ. నిజానికి చిరంజీవి గారు నేను అనుకూతో ఉన్నాను, నేను నంబర్ వన్, ఇవన్నీ చిరంజీవి గారు చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. చిరంజీవి తర్వాత ఎవరైనా ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అంత క్లియర్గా చెప్పాడంటే ఏంటి అర్థం? మీరు చూసుకుంటే అల్లు అర్జున్ కూడా రాలేదు ఫంక్షన్కి, అరవింద్ గారు కూడా కనిపించలేదు మరి ఎక్కడ. పవన్ కళ్యాణ్ గారు వస్తే అరవింద్ గారు రారు, అదో స్టోరీ. సో ఇదన్నమాట. చిరంజీవి గారు ఏదైనా మాట్లాడదలుచుకున్నా, తిట్టాలన్నా, కొట్టాలన్నా మాటలతోనే చేస్తాడు మాయాజాలం. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.